హాయ్ అండి, ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. First lining front part lining తీసుకున్నానండి. దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్తున్నానండి. స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ తిప్పేస్తానండి. నెక్ దగ్గర ముందు స్టిచ్ చేసి దాన్ని రివర్స్ తిప్పేస్తానండి. నెక్ చుట్టూరు కుట్టేసుకుందామండి. ఫస్ట్ కుట్టిన తర్వాత నెక్ కట్ చేస్తానండి. ముందు నెక్ చుట్టూరు నెక్ షేప్లో కుట్టేసుకుంటున్నానండి. ఆ కార్నర్లో స్టార్ నెక్ కాబట్టి సూది దింపి పాదం పైకెత్తి మళ్ళీ క్లాత్ తిప్పుకొని కంటిన్యూ చేసుకుంటే మనకి షేప్ కరెక్ట్గా వస్తుందండి. నెక్ దగ్గర కట్ చేసేసుకొని ఒక సూది దింపాము కదండి, ఆ కార్నర్లో చిన్న కట్స్ పెట్టుకోవాలి నెక్ షేప్ తిరగడం కోసం. కార్నర్ ఇక్కడ ఇక్కడ ఆ 3 కార్నర్స్లో చిన్న కట్స్ పెట్టుకుంటే నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరుగుతుందండి. ఇప్పుడు క్లాత్ లైనింగ్ క్లాత్ లోపలికి తిప్పేద్దాం. అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వస్తుందండి. తిప్పేటప్పుడు పైన ఒక స్టిచ్ వేసుకొని అప్పుడు తిప్పుదామండి. పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు క్లాత్ తిప్పేసుకుందాం నెక్. ఇప్పుడు మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. నెక్ చుట్టూరా పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్లో మాత్రం సూది దింపిన తర్వాత క్లాత్ను తిప్పాలండి. అప్పుడు షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. స్టార్ నెక్ కాబట్టి, రౌండ్ నెక్ అయితే అవసరం లేదండి. ఇక్కడ చిన్న కుట్టు పక్కకి వెళ్ళిపోయిందండి, అందుకు మళ్ళీ పైన ఒక స్టిచ్ వేస్తున్నాను.
నెక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బాడీ చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు బాడీ చుట్టూ స్టిచ్ వేసేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసేసుకోవాలండి. జార్జెట్ క్లాత్ మూలన బాగా జారిపోతుందండి, కొంచెం కుట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నా ఛానల్ని చూడటమే కాకుండా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రెగ్యులర్గా నన్ను ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం చేస్తానండి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవాలండి. మనం లైనింగు మెయిన్ది కూడా ముందే సమానంగా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు కొంచెం జారుతూ అటు ఇటు అవుతుంది కాబట్టి కరెక్ట్గా షేప్ రాదని మెయిన్ క్లాత్ ఎప్పుడూ ఎక్స్ట్రా తీసుకోవాలండి. బ్లౌజ్కైనా దేనికైనా సరే లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకొని మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేసుకుందామండి ఫిట్టింగ్ కోసం. షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి సన్నగా ఒక స్టిచ్ వేసుకోవాలండి. టూ సైడ్స్ వేసేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగే నెక్ తిప్పేసుకొని ముందు తర్వాత మిగతాదంతా స్టిచ్ చేసుకోవాలండి. నెక్ చుట్టూరా సేమ్ దానిలాగే స్టిచ్ వేసేసుకుందామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకెన్నో తీస్తామండి. ఇప్పుడు నెక్ షేప్ కట్ చేసేసుకొని దీన్ని కూడా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని నెక్ చుట్టూరా అప్పుడు టర్న్ చేసుకోవాలండి క్లాత్.
కార్నర్లో చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. నెక్ దగ్గర మాత్రం పైన రౌండ్ కాబట్టి చిన్న చిన్నగా దగ్గర దగ్గరికి కట్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు క్లాత్ని రివర్స్ తిప్పేసుకుందాం. ఈ కార్నర్లో కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి ఏ స్క్రూ డ్రైవర్తోనో ఏ స్టిక్తోనో కొంచెం తీస్తే షేప్ బాగా వస్తుందండి. లేదా ఏ పిన్నిస్తోనో పెట్టి లాగినా కూడా బాగానే వస్తుంది. ఇలా రివర్స్ చేసుకుని దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. పైన చుట్టూరా స్టిచ్ వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ చుట్టూరు కూడా ఇలా పైన స్టిచ్ వేసేసుకోవాలండి మొత్తం. అక్కడ థ్రెడ్స్ వేస్తానండి. ఇప్పుడు సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగానే దీనికి కూడా స్టిచ్ చుట్టూరా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది బాటమ్ పార్ట్కి కుర్చీలు వేస్తాను కదండి, దానికోసమని కింద కుర్చీల పార్ట్కి కింద సైడ్ అంతా కుట్టేస్తున్నానండి ఫస్ట్. తర్వాత బాటమ్ పార్ట్కి కుర్చీలు వేసుకుంటాను. ఇలా స్టిచ్ వేసుకున్నాను. ఇది బాటమ్ పార్ట్ తీసుకున్నాం కదండి 17 ఇంచెస్, దానికి కింద 12.5 ఇంచెస్ తీసుకున్న దాన్ని యాడ్ చేసి కుర్చీలు పెట్టుకుంటున్నానండి. చిన్న చిన్న ఫ్రిల్స్ మొత్తం ఆ క్లాత్ మొత్తం పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఇది, బ్యాక్ పార్ట్కి మళ్ళీ సపరేట్గా పెడతానండి. ఓన్లీ ఇది ఫ్రంట్ పార్ట్కి మాత్రమే. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ మొత్తం ఫ్రంట్కి తీసిన పార్ట్కి మొత్తానికి పెట్టేసుకోవాలండి. మొత్తం పెట్టేసుకోవాలండి చివరి వరకు. నేను మొత్తం పెట్టేశాను. ఇలా ఉందండి పెట్టిన తర్వాత.
ఇలా ఉందండి కింద పార్ట్, బాటమ్ పార్ట్ అండి ఇది. ఇప్పుడు నడుము దగ్గర ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. దీన్ని రెండు కూడా స్టిచ్ చేశానండి. ఫ్రంట్కి బ్యాక్కి కూడా స్టిచ్ చేశాను. ఇలా ఉన్నాయండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అని. ఈ రెండు పార్ట్స్ బాడీ పార్ట్స్కి స్టిచ్ చేసుకోవాలండి. నడుము దగ్గర మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అటాచ్ చేస్తానండి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ బాడీ పార్ట్కి సరిపడాగా పెట్టేసుకోవాలండి. మొత్తం చివరి వరకు అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి. ఫ్రిల్స్ మొత్తం పెట్టేశానండి. ఇప్పుడు దీనికి లైనింగ్ పార్ట్ అటాచ్ చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి పైన స్టిచ్ వేసుకుంటే కొంచెం విడిపోకుండా ఉంటుందని పైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నాను. ఇలా ఉందండి పై బాడీ, కింద బాటమ్ పార్ట్ రెండు కుట్టేసానండి. ఫ్రంట్ బ్యాక్ కూడా అటాచ్ చేసేసాను. పైన నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టేసి ఇలా ఉందండి. ఫ్రిల్స్ పెట్టి కుట్టిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీనికి లైనింగ్ అటాచ్ చేద్దామండి. లోపల భాగాన లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. లైనింగ్ అంటే ఫ్రంట్ భాగం ఎంత, బాటమ్ భాగం ఎంత తీసుకున్నామో అంత తీసుకోలేదండి. ఎందుకంటే లైనింగ్ అంత అవసరం లేదు, తక్కువ కావాలి కాబట్టి మరీ ఎక్కువ వద్దన్నారు వాళ్ళు. అందుకోసం అక్కడక్కడ దూరం దూరంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ సేమ్ ఇప్పుడు ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టామో అలాగే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకుంటున్నానండి. దూరం దూరంగా ఫ్రిల్స్ పెట్టుకుంటున్నానండి. ఇది లైనింగ్ తక్కువ ఉంది, 2 మీటర్సే తీసుకున్నాను కదండి, దానివల్ల తక్కువ వస్తుందండి. ఫ్రంట్కి మీటరు, బ్యాక్కి మీటర్ అండి. ఫ్రిల్స్ తక్కువ వస్తాయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దామండి. పైన 6 ఇంచెస్ తీసుకున్నాను కదండి ఫ్రిల్స్ పెట్టడానికి హ్యాండ్కి. ముందు అవి ఫ్రిల్స్ పెట్టేద్దామండి పైన. ఆ 6 ఇంచెస్ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి మొత్తం.
మొత్తం ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత కింద మిడిల్ పాయింట్ చూసుకోవాలండి. మనం కట్ చేసుకున్న దాంట్లో మిడిల్ పాయింట్ చూసుకొని ఒక చిన్న కట్స్ పెట్టుకొని లేదా చిన్న మార్క్ ఏదైనా పెట్టుకోవాలండి. మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి 1 1 ఇంచ్కి ఆ పక్క ఈ పక్క కూడా 1 1 ఇంచ్కి చిన్న చిన్న మార్క్ పెట్టుకోవాలండి. కింద కూడా కుర్చీలు పెట్టడానికి, అంటే పైన పెట్టినట్టు సేమ్ అలా పెట్టనండి కుర్చీలు, ఇక్కడ వేరేలా పెడతాను. దానికోసం ఒక 5 మార్క్స్ అటువైపు ఇటువైపు కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ మిడిల్ మార్క్లోకి అటువైపు నుంచి మనం మార్క్స్ పెట్టాం కదండి, 1 1 ఇంచ్ దగ్గర మార్క్స్, ఆ మార్క్స్ ఆ మిడిల్ మార్క్ దగ్గరికి పెట్టాలండి. దాని మీద మళ్ళీ నెక్స్ట్ ఉన్న మార్కు అలా మనం 5 మార్క్స్ పెట్టాం కదండి, ఆ 5 మార్క్స్ కూడా అలా పెట్టి దాని మీద ఒక స్టిచ్ వేయాలి. మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే 5 పెట్టాను క్లాత్ని బట్టి. దాని మీద ఒక స్టిచ్ వేసుకోవాలండి. సేమ్ అలానే ఇటువైపు కూడా మార్క్స్ పెట్టుకున్న అంటే సేమ్ 1 1 ఇంచ్ దగ్గర దానికి దగ్గరలో 1 1 ఇంచ్ దగ్గర ఇప్పుడు ఫస్ట్ తీసుకున్న కుచ్చు మీద నెక్స్ట్ కుచ్చు పెట్టాలండి. అక్కడ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా ఉంటుందండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కింద బెల్ట్లా వేస్తానన్నాను కదండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మధ్యలో హ్యాండ్, కిందేమో లైనింగ్ కలిపి చివరి వరకు స్టిచ్ వేసేసుకోవాలండి. పైన కింద కూడా, కిందేమో లైనింగ్ పైన ఇది అంటే ఖర్చు కనబడకుండా ఉంటుందని ఇలా స్టిచ్ చేస్తున్నానండి. దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కింద లోపలికి ఫోల్డ్ చేసుకొని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కూడా లోపల ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ క్లాత్ ఈ క్లాత్ లోపలికి ఫోల్డ్ చేసుకుని చివరి వరకు స్టిచ్ వేసేసుకోవాలండి. సేమ్ ఇలానే రెండో హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా వస్తుందండి హ్యాండ్. ఈ అమ్మాయి బాగా సన్నగా ఉంటుందండి, అందువలన కొంచెం హ్యాండ్ సరిగా కనిపించట్లేదు. ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదండి, ఫ్రంట్ లోతు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకుందామండి.
షోల్డరు డబుల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని డబుల్ స్టిచ్ వేసుకుంటున్నానండి షోల్డర్కి. హ్యాండ్ స్టిచ్ చేసేసుకుందామండి. లోతు తీసిన భాగము ఫ్రంట్కి వచ్చేలాగా, లోతు తీయింది బ్యాక్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలండి. మిడిల్ పాయింట్ చూసుకొని లోతు తీసింది ఫ్రంట్కి వచ్చేలా పెట్టుకుంటున్నానండి. చుట్టూరా స్టిచ్ వేసేసుకోవాలండి. సేమ్ ఇటువైపు కూడా అలానే స్టిచ్ వేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ అలానే స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ ఉందండి వీళ్ళది. బాగా సన్నగా ఉంటుందండి పాప. 5 ఇంచెస్ హ్యాండ్ లూజ్ అండి. సంక లూజ్ వచ్చేసి ఆల్రెడీ నేను పెట్టుకున్నానండి. 6.5 ఇంచెస్ ఉంది సంక లూజు. వాళ్ళ బాడీ లూజ్ని బట్టి లూజ్ పెట్టుకొని దాన్ని బట్టి స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా నడుము కింద కొంచెం ఒక 4-5 ఇంచెస్ వరకు షేప్ తీసుకుంటా రావాలండి కిందకి. అప్పుడైతేనే షేప్ బాగుంటుంది. స్ట్రైట్గా వేసేసుకుంటే షేప్ రాదండి. అందుకోసం లోపలికి తీసుకుంటూ అలా కింద వరకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలండి. కింద వరకు అలా స్టిచ్ వేసేసుకోవాలండి. రెండు వైపులా కూడా అలాగే స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకోవాలండి. ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకునేటప్పుడు మొత్తం డ్రెస్ కంప్లీట్ అయ్యాక ఇలా ఉందండి. డ్రెస్ ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి.